ఇయర్ ఎండ్ యాక్టివిటీస్లో భాగంగా సిఎఫ్ఎంఎస్లో చెల్లింపులు జరగకుండా ఫైనాన్షియల్ కోడ్ థర్టీ వన్ మరియు ఫిఫ్టీ ప్రకారం డీడీఓస్కు రిటర్న్ అయిన బిల్లులన్నిటికీ కొత్త ఫైనాన్స్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంతో బిల్లు నెంబర్లు అలర్ట్ చేస్తూ తిరిగి సిఎఫ్ఎంఎస్కు పంపబడ్డాయండి. ప్రస్తుతానికి ఎస్ఎల్ బిల్లు ఏవి క్రెడిట్ అవ్వడం లేదు. కేవలం బిల్లు పెట్టుటకు మాత్రమే అవకాశం ఇచ్చారు. అలాగే ఇక ఏపీజీఎల్ఐ మెచ్యూరిటీ అప్లికేషన్ టైల్ మరలా ఎనబుల్ అయిందండి. యాభై ఏడు సంవత్సరాలు దాటిన వారు ఏపీజీఎల్ఐ బాండ్లు మెచ్యూరిటీ డేట్ ఒకసారి చెక్ చేసుకోండి. రిటైర్మెంట్ రెండు మూడు సంవత్సరాలు దగ్గరలో ఉన్నవారు ఉపాధ్యాయులు ఈ విధంగా తమ యొక్క ఏపీజీఎల్ఐ పాలసీ బాండ్లలో ఎల్పిడి, డిఓఎం డేట్స్ తప్పనిసరిగా ఒకసారి చూసుకోవాలి. ఇలా చూసుకోకపోవడం వలన ఎల్పిడి లాస్ట్ ప్రీమియం డేట్ పూర్తయినప్పటికీ అమౌంట్ కడుతున్న వారు డిఓఎం డేట్ ఆఫ్ మెచ్యూరిటీ పూర్తయిన క్లెయిమ్ చేసుకునేవారు కొంతమంది ఉన్నారు. అలా చెక్ చేసుకొని పక్షంలో మీరు చెల్లించే ప్రీమియంలు వృధాగా పోయినట్లే. కాబట్టి ప్రస్తుతానికి మూడు నాలుగేళ్లు సర్వీసులో ఉన్న ఉపాధ్యాయులు అందరూ ముందస్తుగా తమ యొక్క ఏపీజీఎల్ఐ బాండ్లలో ఎల్పిడి, డిఓఎం చూసుకుంటే సరిపోతుంది. కంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ ఉద్యోగుల విషయంపై తుది నిర్ణయం తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ Contributory Pension Scheme Employees Association A P C P S E A నాయకులు కోరారండి. ఇరవై ఏళ్లుగా సిపిఎస్ ఉద్యోగులు అన్యాయానికి గురవుతున్నారని, పాత పెన్షన్ విధానాన్ని అమలు చేసి వారి ఆకాంక్షలు నెరవేర్చాలని సంఘం రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శి బాజీ పఠాన్, కడిమి రాజేశ్వరరావు ఒక ప్రకటనలో పేర్కొన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తాము గెలిచి అధికారంలోకి వస్తే ఏడాది లోపల నాలుగు లక్షల మంది సిపిఎస్ ఉద్యోగులకు అనుకూలంగా నిర్ణయాలు తీసుకుంటామని కూటమి పార్టీలు హామీలు ఇచ్చాయని వారు గుర్తు చేశారు.